వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని వైసీపీ నాయకులు నిర్వహించడం హాస్యాస్పదంగా ఉందని గూడూరు నియోజకవర్గం MLA పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు.
పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వారు నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సొంత బాబాయిని గొడ్డలిపోటుతో పైకి పంపించి తల్లి చెల్లిని ఇంటి నుండి గెంటేసి 5 సంవత్సరాలు రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా ప్రజలతో ఆడుకున్న జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు అనే కార్యక్రమం నిర్వహించడం హాస్యాస్పదంగా ఉందని, రాష్ట్ర అభివృద్ధి ఒక్క చంద్రబాబు నాయుడికే సాధ్యమని తెలిపారు.
ఎలక్షన్స్ అయిపోయి ఈరోజు రిజల్ట్ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికే ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది ఆంధ్రప్రదేశ్లో కూడా అని చెప్పి అందరూ కూడా ప్రజలు, ముఖ్యంగా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, Telugu Desam party cadre, Janasena cadre, BJP cadre సంబరాలు చేసుకున్నటువంటి ఈరోజు ఆయన అంతలోకి ఏం కాలిందో ఏందో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్థం కావట్లే. సంవత్సరం రోజులకే ఇది చీకటి రోజు, ఇది వెన్నుపోటు రోజు అనేటువంటి మాటలు పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అర్జీలు ఆర్డీఓకి ఇచ్చే కార్యక్రమాన్ని చేశారు. ఈరోజు మేము చేస్తున్నాం, భయంతో 5 సంవత్సరాలు ప్రజలు బిక్కు బిక్కుమంటున్నటువంటి రోజులు పోయి ఈరోజు ధైర్యంగా ప్రజలు వీధిలో తిరిగే రోజు వచ్చిన రోజు ఈరోజు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే చీకటి పోయి వెలుతురు వచ్చిన రోజు ఈ రాష్ట్రానికి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు, మేము అనుకునేది కాదు. అదే మాట్లాడితే వెన్నుపోటు తినమంట, గొడ్డలు వేటంట, ఇదంతా ఎవరు గొడ్డలు వేటు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. సొంత పార్టీ ఒకరు పెడితే ఆ పార్టీని లాక్కుంది నువ్వు కదా. అతల గొడ్డలి వేటంట, గొడ్డలి వేట ఎవరు? మీ చిన్నాయన చెప్పింది ఎవరు? మీరు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళ. మీరు చంపేసి మా పైన వేసిన కార్యక్రమం కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, సొంత తల్లిని చెల్లిని కూడా ఇంట్లో ఉండి తరిమేసి ఆస్తిలో పైసా ఈకుండా ఉన్నటువంటి మీ నాయకుడు ఒక నాయకుడిగా చెప్తూ ఆయన పిలిపిస్తే మీరు ఆయనలాగా శాడిస్టులుగా తయారయ్యే ఈరోజు రాష్ట్రంలో మీరందరూ కూడా అర్జీలు ఇచ్చే కార్యక్రమాలు చేపట్టడం అనేది నిజంగా అన్యాయం ఉండే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు వణికాయి కింద నుండి పై దాకా కారింది మొన్న మా మహానాడు చూసి.
పోలా. ఆ భయంతో మీరు ఏదో ఇంకేదో అయిపోతుంది ఈ రాష్ట్రం, మనం పోకపోతే ప్రజలు మమ్మల్ని ఏమైనా అనుకుంటారనే ఉద్దేశంతో మీరు వచ్చారు. ప్రజలు ఏం అనుకోవట్లేదు బ్రదర్, ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు. మీలాంటి గవర్నమెంట్ పోయిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు సంబరాలు చేసుకున్నటువంటి రోజు అని కూడా చెప్పి కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు అందరూ నాయకులు మొత్తం అన్ని నియోజకవర్గాలు చేరి ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం చెప్పేదానికి మీకేం లేదు, అర్హత లేదు బ్రదర్. మీ 5 సంవత్సరాలు మీరే ఒక్క పని కూడా చేసిన దాఖలాలు లేవు, గుర్తుపెట్టుకోండి. ఒక్క పని చేయలే. మీరు చేసింది ఏంది? పూర్తిగా మద్యపాన నిషేధం ఎత్తేస్తున్నారు. ఎత్తంది పోకుండా కల్తీ మద్యం పెట్టి దాదాపు 30,000 మందిని చంపేసినటువంటి చరిత్ర మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నారు. అది చెప్పరే ప్రజలకే. మీ జీవానికి ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి. గూడూరు నియోజకవర్గంలో దాదాపు ఒక 200 మంది మీ మందు తాగి చనిపోయిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే మెగా డిఎస్సి హామీ ఇచ్చారు. నేనెంతన్నా నేను వస్తే మెగా డిఎస్సి పూర్తి చేస్తానన్నా, మీ సిపిఎస్ ఒకరోజు ఇస్తానన్నా చెప్పిన మాట కూడా రికార్డులో ఉన్నాయి. ఈరోజు మెగా డిఎస్సి ఇస్తున్నటువంటి మగోడు ప్రభుత్వం ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. మీరు ఇలేకపోయారు. అట్లాగే అన్నా క్యాంటీన్ పేదోడికి 5 రూపాయలకి అన్నం పెట్టే క్యాంటీన్ రద్దు చేసింది మీరు, మేము కాదు. మేము రావడం అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా మళ్ళీ కూడా ఓపెన్ చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ని మొత్తం రద్దు చేశారు. ఒక్క లోనైనా సరే గత 5 సంవత్సరాల్లో ఒక ఎస్సీకి కానీ, ఒక బీసీకి కానీ, ఒక ఎస్టీకి కానీ, ఒక ఓబీసీకి కానీ ఇచ్చినటువంటి పాపం ఆయన గారు ఉందని నేను తెలియజేస్తున్నా. ఒక్క లోన్ ఇచ్చారా చెప్పండి. ఇక్కడ ఎంతమంది విలేకరు ప్రశ్నలు ఉన్నారు, మీడియా అందరి కులాలు ఉన్నారు. మీకు ఏదైనా ఒక్క లోన్లు 5 సంవత్సరాలు వచ్చిన దాఖలాలు ఉన్నాయని చెప్పి నేను అడుగుతున్నా. న్యాయం చెప్దాం. ఇది ఎక్కడో బయటకు బాబడుతున్నటువంటి విఆర్ఓ ఆర్ఐ కాదు, పాపం వాళ్ళకి తెలియదు, చూస్తే కదా పాపం ఆర్ఐ అన్నారు, ఆర్ఐ కాదు విఆర్ఓలు. విఆర్ఓలు ఆ లిస్ట్ తీసుకొని డబ్బులు దండుకుంటూ ఉంటే నా బాధ్యత అంటే ఎమ్మెల్యే గెలిచింది ఎందుకయ్యా చెప్తే కదా. పేదవాడు నా దగ్గర ఒక అర్జీ ఇచ్చినప్పుడు దాన్ని స్పందించాలా స్పందించబడలేదా? నేను ఎమ్మెల్యే అని చెప్పి నేను నీళ్ళకొని కూర్చొని నేను అనలేనట. నేను పేదవాళ్ళతో ఉండేవాడిని చిన్నప్పటి నుండి, కాబట్టి నా పేదవాడి కష్టం అంటే ఎవరిని ఎదిరిస్తా. దాంట్లో అధికార పార్టీ కాదు, ఏం కాదు, ఇక్కడ పార్టీలు కాదు, ఇక్కడ ఎక్కడా తప్పు జరుగుతుందంటే పోయాడు ఎదిరేయడమే, దాంట్లో రెండో మాట కూడా లేదు. ఇదే నా వర్షన్, ఇదే నా పరిస్థితి కూడా ఇదే. కాబట్టి పోయి కూర్చున్నా విఆర్ఓని పెట్టా, వాళ్ళకే చెప్పాను, ఆయన ఎట్టుంది పరిస్థితి, మీరు నా ప్రజల దగ్గర డబ్బులు తీసుకుని నేనే ఇస్తాను ఆయన డబ్బులు మీకు తీసుకోండి ఆయన అని చెప్పి ఆ రోజు నుండి సెట్.
అంటే అంతకన్నా హీనం, అంతకన్నా అసహ్యం, అంతకన్నా పెంట, అంతకన్నా రోత ఇంకోటి లేదని చెప్పి తెలియజేస్తున్నా. మీరు మాడకూడదు. అవినీతి గురించి మాట్లాడే అర్హత వైఎస్ఆర్సీపీ నాయకులకి లేదు, లేదు, లేదు. ఇది నిత్య సత్యం. నేనే కాదు, సాధారణ ప్రజలు కూడా ఈ విషయంలో ఒప్పుకోరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఆర్ఓబి గురించి చెప్పా. తర్వాత టౌన్లో వాటర్ సమస్య. ప్రజలారా, గూడూరు నియోజక ప్రజలారా, విలేకరులారా, గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 5 సంవత్సరాలు నీళ్ళు ఏ విధంగా వచ్చాయి టౌన్కి? వాస్తవాలు చెప్పండి. నీళ్లు వచ్చే పరిస్థితి మాట్లాడితే పైప్ లైన్ పగిలిపోయే కార్యక్రమం. మేము గెలిచిన తర్వాత మొట్టమొదట వాటర్ వర్క్స్ పైన మేము దృష్టి కేంద్రీకరించాం. కిరణాన్ని పెట్టుకొని, కమిషనర్ని పెట్టుకొని మొత్తం అన్ని పైప్ లైన్లన్నీ కూడా ఎక్కడైతే ఏ మూల నుంచి వాటర్ వస్తుందో అక్కడి నుంచి కూడా అన్నీ రిపేర్ చేసి పెట్టాం. ఈరోజు నీళ్లు ఇస్తున్నాం. మేము మళ్ళీ చెప్తున్నా, నేనేమి ఎలక్షన్లో చేరి 2 పూటలు నీళ్ళు ఇస్తానని చెప్పలా. ఇప్పుడు చెప్తున్నా, ఇస్తాం. మీకోసం కాదు, మీ మెహర్బానీ కోసం కాదు, నా ప్రజల కోసం, నా గూడూరు ప్రజల కోసం, నన్ను ఎమ్మెల్యే గెలిపించిన నా వాళ్ళ కోసమే. అంతేగాని మీరు చెప్పారని నేను ఇచ్చే పరిస్థితి కాదు. ఇక్కడ నేను ఇవ్వాల్సిన బాధ్యత లోకల్ సునీల్ కుమార్ లోకల్ స్థానికుడిని కాబట్టి నన్ను నమ్మి నా ప్రజలు ఓటేశారు కాబట్టి చేయాల్సిన బాధ్యత, చేయకపోతే ప్రజలైనా చొక్కా పట్టుకుంటారు. మీకు అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండదు. నేను చేయనప్పుడు నా ప్రజలు చొక్కా పట్టుకుంటారు. ఏమన్నా హక్కు ఉంది. గూడూరు నియోజక ప్రజలకి నన్ను ఏం మాట్లాడినా, నన్ను తిట్టినా వాళ్ళ హక్కు ఉందని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియదు. ఎందుకంటే ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, 2 సార్లు ఎమ్మెల్యేగా చేసింది నా గూడూరు సంబంధించినటువంటి నా ప్రజలు కాబట్టి వాళ్ళ హక్కు ఉంది తప్ప మీ ఎవరికి మాట హక్కు లేదు. కాబట్టి నీళ్లు త్వరలో 2 పూటలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాము. అట్లాగే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆ 2 తర్వాత ఇంకేం చెప్పారు, అదే గమనించింది మీరు, తల్లిని చెల్లిని డబ్బు కోసం దూరం పెట్టింది మీరు. ఈరోజు మీ పార్టీ నాయకులే కోర్టు చుట్టూ కేసులు పాపం సరిపోవట్లే కోర్టులో, మొత్తం మీ పార్టీ నాయకులే. గతంలో మీరు పెట్టిన మా తప్పుడు కేసులకంతా మా వాళ్ళకి బెయిల్ ఇచ్చారు అప్పుడు ఉండే జడ్జీలు వాళ్ళందరూ. ఈరోజు ఒక్కొక్క కేసులో పోతుంటే జడ్జీలు గారికి అర్థం కావట్లే. ఇప్పుడు నాయన ఇంత పరిస్థితి ఇంత పరిస్థితి, కేజీ వాళ్ళని అన్యాయంగా మద్యం దాంట్లో అరెస్ట్ చేశారు. అన్యాయం ఏం కాదు, కొద్దిగా చేసినందువల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ స్కామ్ అటు ఇటు నుండి స్కామ్ కాదు నాయన, మొత్తం దాచుకోవడం దోచుకోవడం, మేము దాచుకోవడం దోచుకోలేదు నాయన, మీరు దోచుకున్నారు దాచుకున్నారు. ఇంకా మీ ఇసుక మూలాలు అట్టే ఉన్నాయి, మీ యొక్క క్వార్జీ మూలాలు అట్టే ఉన్నాయి నాయన, దోచుకోవడం అసలు కావాలి. రాండి పోదాం, ఎవరెవరు గుంటలు తవ్వారో, మేము తవ్వామా మీరు తవ్వారా ప్రజలకు తెలుస్తుంది, వ్యాపారస్తులకు కూడా తెలుస్తుంది అని చెప్పి నేను తెలియజేసి, ఈరోజు వ్యాపారస్తులందరూ కూడా ధైర్యంగా ఒక భరోసాగా చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. చంద్రబాబు నాయుడు గెలిస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనకే కాదు భావితరాలకు కూడా ఒక నమ్మకం ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ నమ్మకంతో గెలిపించారు. అందుకనే మహానుభావుడు గెలిచిన తర్వాత మోడీ గారి సహాయ సహకారం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు తీసుకొని ఎన్నో మంచి కార్యక్రమాలు చేసే కార్యక్రమం ఈరోజు మా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తాం. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి, ఎస్పెషల్ నేను గూడూరు చెప్తాను బా, ఈ రాష్ట్రం వద్దా, ఈ గూడూరులో సిమెంట్ రోడ్లు వేసింది ఎవరు బా? 95లో మున్సిపల్ చైర్మన్ ఉన్నా ఎవరు ముఖ్యమంత్రి? నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తర్వాత ఎమ్మెల్యే అయినా ఎవరా ముఖ్యమంత్రి? నారా చంద్రబాబు నాయుడు గారు. గూడూరులో చేసిన పనులు ఎవరు చేసామా? నేను ఇప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు మళ్ళీ కూడా మున్సిపాలిటీకి ఒక 5 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చా, సెంట్రల్ లైటింగ్ 70 లక్షలు పెట్టి టెండర్ పెట్టించా. చెప్పండి, నేను చేశా లేదా కాదా చెప్పండి. ఏదైనా గూడూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ హయాం తప్ప మీ హయాం కాదు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ, మీరు ప్రజలు ఎప్పుడు తిరిగే కథ కాదు కదా, మీరా ప్రజలు ఎవరు తిరగదు, మీరు తిరిగేది మా వాళ్ళే. అధికారంలో ఉన్న అధికారం లేకపోయినా మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల్లో తిరిగి సమస్యల్ని అధికార దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తూ, మీరెన్ని గాలి మాటలు నమ్మినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నిన్న మీరు విచారింపుకి వెళ్ళారు, విచారింపోయిన ఆయన ఎవరో మీకు తెలుసు. దానికోసం నవ్వుతా మాట్లాడను. ఏమన్నా చనిపోయింది సరిపోతే మొహంలో బాధన ఉంటుంది కదా, నవ్వుకుంటా మాట్లాడడం అంటే ఏంది ఇది? ఏం అన్యాయం అంటే మన ప్రజలు ఎదవలం ఎట్లా నాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి మీరు బాధపడాలా, అటువంటి పార్టీలో ఉన్నాము అని చెప్పి మీరు బాధపడాలి తప్ప, దయచేసి నేను చెప్పిన దాంట్లో ఏదైనా చిన్న అబద్ధం ఉన్నా నన్ను అడగచ్చని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ విషయంలో అంటే చిన్న విఆర్ఓల్ని వాళ్ళనిగా సస్పెండ్ చేయాల్సింది, మీ అలాంటి వాళ్ళని పట్టుకొని బర్తరఫ్ చేయించాల. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదో ఎమ్మెల్యే పోయినాడు అవినీతి జరుగుతుంది, అవినీతి జరుగుతుంది ప్రశ్నించాలి, వదిలేమంటావట? అవినీతి జరుగుతుంది వదిలేయమంటారా? అదే చెప్పండి, ప్రజలు చెప్పని చెప్పండి, పేదవాళ్ళు మీరు కాదు మా చెప్పాల్సింది. కాబట్టి ఖచ్చితంగా నా విషయంలో వాళ్ళే కాదు ఎవరు చేసినా ప్రజల్ని ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా నిలదీస్తా, దాంట్లో రెండో మాట వెనక్కి తగ్గే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ, నిత్యం నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, నా పార్టీ నాయకులు నాకు అండగా ఉన్నారు. నేను ఎక్కడ కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తాను తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు చేయను. కానీ ఈరోజు మీరు మేము గెలిచే సంవత్సరంలో అయితే పెట్టండి, ప్రజల్లోకి వెళ్ళండి, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పనిచేస్తున్నారు, మా మోడీ గారు ఏ విధంగా పనిచేస్తున్నారు, ప్రజాభిప్రాయం కనుక్కోండి. లోకల్గా మీ ఎమ్మెల్యే ఏ విధంగా ఉన్నాడో, అందుబాటులో ఉండాలి లేదా కనుక్కోండి. అవన్నీ లేకుండా ఊరికే ఆడు చెప్పాడు మీరు పోయాడు. అదే ఉన్నాడు ఉదాహరణ ప్రెస్ మీడియా మిత్రులరా, మేమున్న ఈ సంవత్సరాల్లో అంటే మీ గవర్నమెంట్లో మేము బయటకు ఒక అర్జీ చేయాలన్నా మా ఇంటి ముందు 2 బస్సులు, పోలీస్ బస్సులు, ఒక 50 మంది పోలీసులు నా గేటు దాటుతా ఉండేలా. ఆఫ్టర్ ఆల్ చిన్న విఆర్ఓ ఆడిపోయిన మీ ప్రతాపం కాదు నైనా, మీ దొంగలు పట్టుకురండి, ఏడున్నారు కోట్లు మింగేసిన దొంగలు పెట్టుకోండి రా, అవన్నీ కక్కించండి. మేము దాచుకోవడం దోచుకోవడం కాదు, మీరు దాచుకుని దోచుకొని కక్కి పేదవాళ్ళకి పంచమని చెప్పి నేను తెలియజేస్తున్నా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.